సో జనరల్గా అంటే వీడికి వచ్చే భక్తులు కూడా అంటే మీకు చెప్పే ఉంటారు కదా, మాకు ఇలా జరిగింది ఈ టెంపుల్కి వస్తే అని చెప్పి కొన్ని అనుభవాలు వచ్చి మీతో చెప్తా ఉంటారు. అటువంటి ఏమన్నా అద్భుతాలు ఏమన్నా మీతో వచ్చి షేర్ చేసుకునే ఉండే?
అలా అంటే ఇప్పుడు నేను ఏ విషయం చెప్పాలని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే చాలా ఉన్నాయండి. ఒకటి రెండు కాదు, చాలా ఉన్నాయి.
సో ఇక్కడ ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడు మా ఇక్కడ ఉన్నారండి. ఇదిగో మా జానకి అక్క గారు ఉన్నారు. ఆవిడ ఇక్కడ వచ్చేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్‌లో అసలు ఎలా బయటపడతామా? బిజినెస్ ఎలా నడుస్తుందా? ఉండే ఇంట్లో ఎలా ఉండాలి? అలా చాలా అన్నమాట. వాళ్ళు ఇల్లు కట్టడానికి చాలా ఇబ్బంది పడింది అన్నమాట ఆవిడ. సో, ఆమెకు ఇద్దరు అబ్బాయిలు. ఇద్దరు అబ్బాయిలకు పెద్ద అబ్బాయికి మ్యారేజ్ అయిపోయింది. రెండో అబ్బాయికి కాలేదన్నమాట. సో, ఆమె ఏంటంటే ఇల్లు కట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడింది. ఆమెకు చాలా ఎలా అంటే ప్రతి ఒక్కళ్ళకి ఆమెకు చాలా ఇబ్బంది పెట్టారు ఇల్లు కన్‌స్ట్రక్షన్ అయ్యేటప్పుడు. సో, ఇక్కడ అమ్మవారు వచ్చినప్పుడు ఏమైందంటే మాత్రం నీ ఆడబిడ్డకు మాత్రం నువ్వు పోయి కాలు మొక్కి, నీతోని నా ఏమవుతుందో నేను ఇస్తా అని చెప్పి ఆడబిడ్డకు మాత్రం నువ్వు మొక్కి రావాలమ్మా. ఆటోమేటిక్ నీకు అన్ని పనులు జరిగిపోతాయి. అంతకు మించింది ఏమి లేదు. నీ ఇంటి దేవుడు నీ ఆడబిడ్డకు మాత్రం నువ్వు మొక్కాలి. అంటే యథావిధిగా అమ్మవారు చెప్పినట్టే ఆమె వెళ్ళి చేయడము, సేమ్ అలా చెప్పంగానే అన్ని ఆమె కూడా అడ్జస్ట్ వాళ్ళ ఆడపిల్ల కూడా అడ్జస్ట్ అయ్యి వాళ్ళందరూ మాట్లాడుకొని ఆమెకు వీళ్ళని వాళ్ళు అన్ని ఇవ్వడము, తర్వాత వీళ్ళ అబ్బాయి కూడా మ్యారేజ్ అవ్వడము. అసలు ఆ ఇల్లు అనేది కడతానా లేదా అన్నట్టు మాత్రం ఆమె అసలు అనుకోలేదండి. సో, అమ్మవారు చెప్పినట్టుగానే అవన్నీ జరిగింది వాళ్ళకి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఇప్పుడు వాళ్ళ బాబుకి పెళ్ళి అవ్వడం కూడా ఇక్కడికి వచ్చాకనే అయింది. ఇప్పుడు వన్ ఇయర్‌లో మళ్ళీ పాప.
సో ఇంతకుముందు చూశాను మీరు అటు టర్న్ అయి కూర్చున్నారు లోపట. సో మీ మీదకి దేవుడు వచ్చింది, అందరు ఇక్కడ వరుసలో కూర్చున్నారు.
అవును. అవును.
సో మీ వెనుక కూర్చుంటే వారికి ఏం జరగబోతుంది, ఏం జరిగింది అంతా కూడా మీరు లైవ్ లో చెప్పేస్తారు.
హ్మ్.
ఎట్లా ఇదంతా?
అది అమ్మవారి అనుగ్రహం అండి అంతే. ఇంక అంతకంటే ఇంక వేరేది నేను ఎలా చెప్పాలో నాకు వివరణ చెప్పాలన్నా గాని నాకు మాటలు రావట్లేదు. సో, ఎందుకంటే ఇప్పుడు అమ్మవారనేది మాత్రం ఆహ్, నేను కూర్చున్నప్పుడు అమ్మవారు ఎవరన్నా కానీ నేను నా ఫేస్ మాత్రం అమ్మవారి వైపు ఉంటుంది. నా వీపు వెనకాల మాత్రమే పబ్లిక్ ఉంటారు. సో, వాళ్ళు వచ్చినా గానీ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు, ఏంటి వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేది మాత్రం ఇక్కడ గుడిలో ఉన్న మా సేవలు మా మా వాళ్ళు మా సేవకులు గానీ, కొత్త వాళ్ళు గానీ, ఎవరన్నా కానీ ఎవరితో మాట్లాడరు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏం పేరమ్మా, ఎవరు పంపించారు, ఇది మాత్రమే మేము అడుగుతాం తప్ప వేరేది ఏది మేము మాత్రం మేము అడగం. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏముందా, ఏ ప్రాబ్లం గురించి వచ్చారన్నట్టు మాత్రం మేము అడగం. ఒకవేళ వాళ్ళు చెప్పినా కానీ మేము చెప్పొద్దని అంటాం. ఎందుకంటే వాళ్ళు ఏ ప్రాబ్లంలో వచ్చారో అమ్మవారు చెప్తేనే వాళ్ళకి ఆ గాఢమైన నమ్మకం అనేది మాత్రం వస్తుంది కాబట్టి మేము అడగమండి.
సో మనుషుల ముఖాలు చూడకుండా చెప్పేస్తారు.
అంతే. వెనకాల కూర్చుంది అబ్బాయా, అమ్మాయా, పాపనా, బాబా, ముసలాడా, ముసలామెనా అని ఆమె చెప్పేస్తుంది. మీరు చూసి ఉంటారు, ముందెవరు వచ్చారు, వెనకాల ఎవరు వచ్చారు, మధ్యలోకి వెళ్ళి ఎవరైనా వెళ్ళిపోతే అది కూడా ఆమె చెప్పేస్తుంది. మీరు చూసే ఉంటారు అది.
అవును.
మీరేనా ఇంతకుముందు మీ ఫ్యామిలీలో కూడా ఇట్లనే చెప్పేవాళ్ళ?
నా ఫ్యామిలీలో మాత్రం లేదండి.
ఎవరు లేరు, మీరే.
మొదటి పర్సన్ నేనే.
సో ఎట్లా అంటే మీకే ఎట్లా ఇదంతా?
నేను చిన్నప్పటి నుంచి గుడి ఇదే గుడిలో ఎక్కాను. ఇదే గుడిలో ఆడుకున్నాను. ఈ గుడి పైన ఎక్కాను. ఈ చెట్టు, ఈ గుడి అంటే మాత్రం అంత నాకు ప్రేమ, ఎక్కువ ప్రేమ. పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, చచ్చిన ఇదే గుడిలో చచ్చిపోతాను. అంత అమ్మవారంటే అంత పిచ్చి.
ఓకే, పెళ్లి చేసుకున్నారా మీరు?
అంతకంటే ఇంక నేనేమి చెప్పలేను. లేదండి.
లేదు. చేసుకుంటారా? నిత్య బ్రహ్మచారి లాగా ఉండిపోతారా?
ఎందుకంటే ఇప్పుడు నేను నా తర్వాత ఇప్పుడంటే నేను చేస్తున్నానండి. నా తర్వాత అమ్మకు సేవ చేసే వాళ్ళు ఉండాలంటే మాత్రం ఇప్పుడు నేను ఎంత డెడికేటెడ్‌గా ఉన్నానో, ఇప్పుడు నా పిల్లలైతేనే చేస్తారు గానీ, మిగతా వాళ్ళొచ్చినా అంత డెడికేటెడ్‌గా చెయ్యలేరు. ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళకుంటుంది కాబట్టి, ఆ జీల్ గాని ఆహ్, వాళ్ళంతగా మాత్రం చేయలేరండి. సో, నాకైతే ఒక బాబుంటే సో, ఖచ్చితంగా నేను అమ్మవారి సేవకన్నట్టు మాత్రం.
సో పెళ్లి చేసుకుంటారు డెఫినెట్గా. ఓకే
ఆమె ఎంతవరకు వస్తుందో అంతవరకు నేను ఇలా ఉంటాను. ఆమె అనుగ్రహం ఉన్నప్పుడు మాత్రం చేసుకుంటాను.
ఓకే. సో మరి కరోనా టైంలో కూడా చాలా మందిని టెంపుల్స్కి వెళ్ళనివ్వలేదు.
అవునండి.
మరి అలాంటి సమయంలో మరి ఇక్కడ వచ్చి పూజలు ఎట్లా చేసేవాళ్ళు? ఏం జరిగింది అసలు ఆ టైంలో?
నిత్య పూజలు మాత్రం పోలీస్ వాళ్ళు ఎవరన్నా గానీ టెంపుల్స్ లోపల ఎవరు రాకుండా చేసుకోమని వాళ్ళు స్ట్రిక్ట్‌గా చెప్పారు. పోలీస్ డిపార్ట్‌మెంట్ కూడా అన్ని చోట్ల కూడా అంత సిబ్బంది పెట్టి అన్నీ కరెక్ట్‌గా చేశారండి. సో, మాకేంటంటే ఇది కాలనీ లోపల ఉంది. ప్లస్ ఏంటంటే ఇది కాంపౌండ్ లోపలే ఉంది కాబట్టి, మేము నిత్య పూజ చేసుకొని అమ్మవారికి ఎలా చేయాలో అలా పూజలు చేసుకొని, భక్తులు ఏంటంటే మాత్రం అమ్మవారి మీద ఉన్న నమ్మకంతోని కరోనా ఉన్నా, ఏమున్నా కానీ వాళ్ళకి ఎంత ప్రాబ్లమ్ వచ్చినా, ఈవెన్ కరోనా వచ్చి పేషెంట్ కూడా ఇక్కడే వచ్చి పడుకునేవాళ్ళు. డైరెక్ట్‌గా వచ్చి పడుకుంటే ఏంటి ఇలా వస్తున్నారు, ఇలా పడుకున్నారు, ఏమైపోతుందా టెంపుల్‌లో, ఇప్పుడు వాళ్ళకి ఏమైనా అయినా గానీ మనకు ఆ భయం అనేది మాత్రం ఉంటుంది. సో, అలా భయపడ్డాను. కాకపోతే ఒకటే అమ్మవారు ఉందిగా, ఆ నమ్మకం మాత్రం ఉండింది. సో, అలా అమ్మవారి దగ్గర ఉండి వచ్చి కూర్చున్నాను. వెళ్ళేటప్పుడు వాళ్ళంతా వాళ్ళు నడుచుకుని ఇప్పటికీ వాళ్ళు బతికే ఉన్నారు.
సో మరి ఇన్ని చెప్తున్నారు కదా మీరు, మనిషి ముఖాలు చూడకుండానే చెప్తున్నారు. మరి కరోనా వచ్చింది మీకు, వచ్చేది మీకు ముందు చెప్పలేదా?
అది కూడా చెప్పిందండి. అది కూడా చెప్పింది. పిల్లల దగ్గర ఎవరి దగ్గరన్నా కానీ ఆ వీడియో అన్నది మాత్రం ఖచ్చితంగా ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు. అమ్మవారు అనేది మాత్రం మొదలే చెప్పింది. అది నేను చెప్పడం కన్నా పబ్లిక్ ద్వారా మెల్లిమెల్లిగా బయటకు వచ్చేది ఇంకా మంచిదండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేది అది నేను నా డప్పు కొట్టుకున్నట్టు ఉంటది కానీ మెల్లిమెల్లిగా అది కూడా పబ్లికే చెప్తారు.
సో ముందు ఏది జరుగుతుందో మీకు తెలిసిపోతుందా అమ్మవారు చెప్పింది?
నాకేం తెలియదు. అమ్మవారు వచ్చినప్పుడు మాత్రమే ఆమె నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఎలా ఉంటుంది అన్నట్టు మాత్రమే ఆమె చెప్పేస్తుంది.
సో రీసెంట్గా కేరళలో ఫ్లడ్స్ వచ్చి భారీ వర్షాలు గురించి అన్ని కొట్టుకుపోయాయి. సో అది ముందుగానే చెప్పింది అమ్మవారు.
ఈ విషయం నన్ను అడగడం కన్నా మా వాళ్ళు గుడిలో ఉన్నప్పుడు అమ్మవారు వచ్చినప్పుడు ఏం చెప్పిందో అది మీరు వాళ్ళని అడిగితే మాత్రం ఇంకా బాగుంటుంది.
ఎందుకంటే అమ్మవారు వచ్చినప్పుడు నేను అమ్మవారుగా ఉంటాను కాబట్టి నాకు ఆ విషయం కన్నా వీళ్ళు చెప్పాక నాకు తెలుస్తుంది. లేదా ఎవరి దగ్గర నా వీడియో ఉంటే ఆ వీడియో సేకరించి మేము ఆ వీడియోలో చూడడం జరుగుతుంది అన్నమాట.
ఓకే. సో ఇక్కడికి వచ్చి జనరల్గా అమ్మవారిని షూట్ చేసినా కూడా కెమెరాలు వలిగిపోతాయని చెప్పేసి విన్నాను నేను, నిజమేనా?
అవును, ఆ వాస్తవం. ఫోన్స్ కానీ ఏదున్నా కానీ ఆమె మొక్కకుండా కానీ తెలియకుండా కానీ ఏమవుద్దులే అన్ని గుళ్ళు వెళ్ళి తీసుకుంటా అని తీస్తే మాత్రం ఫోన్ పాడైపోతాయి. ఎందుకంటే నా ఫోన్ అలా అయ్యింది. ఆమె అనుగ్రహం లేకుండా నేను ఫోన్ తీశాను, ఫోటో తీసే వరకు ఫోన్ పాడైపోయింది. నోకియా ఆశా ఫోన్ కొత్తగా తీసుకొని రెండు రోజులు అయ్యింది, ఆ ఫోన్ పాడైపోయింది. సో దాని తర్వాత నుంచి ఏ ఫోటో తీసినా ఏంటంటే అమ్మవారు కలన చేసినప్పుడు ఆ అలంకరణ నేను ఫోటోలో తీసుకోవాలని చెప్పి నేను తీసుకోవాలి కాబట్టి అసలు ఫో ఫోన్లో ఏం చేశాను తీసాను అన్నమాట. అమ్మని అడగకుండా ఆ ఫోన్ పాడైపోయింది. సో దాని తర్వాత నుంచి ఆ భయం అనేది మాత్రం ఉంది కాబట్టి నేను ఎప్పుడైనా కానీ ఏ ఫోటో తీసినా అమ్మవారిని మొక్కి పదిసార్లు అయినా కానీ మొక్కి నేను తీసుకుంటాను.
సో ఇప్పుడైతే అమ్మవారు చాలా కోపంగా చూస్తున్నారు.
<laughs>
సో నవ్వుతే ఎప్పుడైనా కనిపిస్తారు అమ్మవారు?
ఆ అమ్మవారిని మీరు నవ్వుతూ చూడాలంటే మాత్రం అర్లీ మార్నింగ్ పొద్దున్న చూడాలండి. సూర్యకిరణాలు అనేది మాత్రం ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్పెషాలిటీ ఇప్పుడు మనకు చైత్ర మాసం మాత్రమే ఈ డైరెక్షన్లో వస్తుంది అనమాట. సో చైత్ర మాసంలో అమ్మవారి పాదాల నుంచి సూర్యకిరణాలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అమ్మవారి ఫేస్ కిరీటం వరకు వస్తుందండి. దాని తర్వాత మెల్లిగా సూర్యకిరణాలు ఇదైపోతుంది. సో అర్లీ మార్నింగ్ టైంలో మీరు చూస్తే కనుక అమ్మవారు స్మైలింగ్గా ఉంటుంది. మధ్యాహ్నం టైంలో కొంచెం నార్మల్, ఈవినింగ్ ఎలా సన్సెట్ అవుతుందో కొంచెం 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 కొంచెంగా భయంకరంగా కోపంగా అన్నట్టు మాత్రం కనిపిస్తుంది. మీరు చూడొచ్చు, ఇప్పుడు చూస్తే అలాగే ఉంటుంది.
ఓకే, అవును.
మీరు వచ్చేటప్పుడు మధ్యాహ్నం కానీ పొద్దున్న చూస్తే కొంచెం డిఫరెంట్ అనమాట. పొద్దున ఇంకా స్మైలింగ్ ఫేస్తోని బాగుంటుంది.
సో ఇక్కడ ఉత్సవాలు కానీ అమ్మవారికి ఎప్పుడు జరిపిస్తుంటారు?
ఉత్సవాలు అంటే ఇక్కడ రెండు సార్లు, సంవత్సరానికి రెండు సార్లు, ఏప్రిల్ ముప్పై తారీఖు అనమాట. ఏప్రిల్ ముప్పై తారీఖు మాత్రం అమ్మవారికి చైత్ర మాసం అంబలి పోసి మేము పూజ చేసుకుంటాము. అప్పుడు ఇక ఏంటంటే మాత్రం మేము నిప్పుకుండ తీస్తాం, బోనాలు తీస్తాము, నిప్పుకుండ తీస్తాం అనమాట. ఆ నిప్పుకుండ వేప చెట్టు వేప కాటలో ఎండపెట్టి ఆ ఎండిన కట్టలు వేసి వచ్చిన ప్రతి భక్తులు కానీ వాళ్ళ మనసులో ఏముందో, ఏం కోరికుందా, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందా అవన్నీ అనుకుని నెయ్యి వాళ్ళంతలు వాళ్ళంతలు పోస్తారు. ఒకవేళ పబ్లిక్ ఎక్కువ ఉండి వాళ్ళు మీద పడి పోసుకుంటాను అనుకుంటే ఎవరన్నా ఒకళ్ళ చేతిలో ఉంటుంది, అందు ఆ చెంబులో పోస్తే ఎవరో ఒకళ్ళు మాత్రం పోస్తారు. సో ఆ నిప్పుకుండ మాత్రం అమ్మవారు సంవత్సరానికి రెండు సార్లు మాత్రం మేము తీస్తాం అన్నమాట.